సార్, బ్రాహ్మణుల దగ్గరికి వస్తాను. ఇప్పుడు వేదం మీరు చదువుతున్నారు, వేదం అందరికీ అన్నారు మీరు, కానీ దీంట్లో రెండు రకాలు చూస్తాను నేను, వైష్ణవులు, శైలు. వాళ్ళు ఈ వేదాలు చదువుతారా లేకుంటే వేరే వేరే చదువుతారా?
<laughs> నిజంగా
ఎందుకంటే శైలు వచ్చేటప్పటికి మొట్టమొదటిసారి మనం దేనికైనా వేదాల్లో, పురాణాల్లో, దేంట్లో మీలాంటి వాళ్ళు కొంతమంది చెప్పక ప్రతిదానికి స్టార్టింగ్ మనం పూజ చేసేది మొట్టమొదటిసారి గణపతికి.
గణపతికి,
వైష్ణవులు వచ్చేటప్పటికి
గరుత్మంతుడికి, గరుత్మంతుడు,
గరుత్మంతుడు అండ్ విశ్వక్సేనుడు, వీళ్ళకి స్టార్టింగ్ చేస్తుంటారు.
విశ్వక్షేణుడు.
దీంట్లో డిఫరెన్షియేషన్ ఏంది? వీళ్ళు తయారు చేసుకుందా లేకుంటే వేదంలో ఉందా? ఇది కావాల్సికొచ్చి వచ్చిందా?
వేదంలో లేదండి, వేదంలో ఇలా ఉండదు, వేదంలో ఇలా ఉండదు. ఇది ఒక రకంగా అజ్ఞానం అనుకోవాలి. ఇంకా అంటే పూర్తిగా వేదం వేదం గురించి పూర్తిగా అంటే ఎవరు కూడా వేదం పూర్తిగా చదవలేమండి. వేదం పూర్తిగా చదవాలంటే పదిహేను సంవత్సరాలు పడుతుంది. ఒక్కొక్క వేదం నుంచి మన అంటే మనకు ఉన్నవే చాలా తగలబడిపోగా మిగిలిన కొన్నే మిగిలిన ఏడు శాఖలు ఎనిమిది శాఖలు మిగిలినవి అంటారు. వాటి మీద సాధన చేయడానికి ఇప్పుడు నేను నేను స్కాలర్గా తీసుకుంది two years certificate course, three years masters doctor degree. అంటే నేను నా వేదిక అంటే వెజిటేబుల్ థెరపీని అథెంటికేషన్ తీసుకురావాలి. ఆయుర్వేద వైద్యానికి సంబంధించి వచ్చేటువంటి అనారోగ్యాలు చాలా సింపుల్ వేగా మనం రోగాలు తగ్గించాలి. అలాగే చక్రాస్ మీద కమాండింగ్ తెచ్చుకోవాలి. దీని మీద నేను మాస్టర్స్ చేస్తున్నాను. నాకు ఈ కోర్సు ఐదేళ్ళు పడుతుంది.
ఓకే,
మరి ఇంత సమయాన్ని అంటే పూర్వం అయితే వేద పాఠశాలలో చిన్నప్పుడు స్టార్ట్ చేసేస్తే వదిలేస్తే వాళ్ళు అలాగా అంటే ఇదంతా కూడా స్వరపాఠమే ఉంటుంది, అర్ధపాఠం ఉండదు. వాళ్ళకి ఆ అనుదాత్త ఉదాత్త స్వరితాలతో శ్లోకాలని ఉచ్చరించడం తెలుస్తుంది, దాని అర్థం కూడా తెలియాలి. అసలు అంటే భగవంతుడండి, అమ్మవారు శక్తి స్వరూపిణి, విష్ణుమూర్తి వ్యాప్తి, వ్యా వ్యాప్తి విష్ణువు అంటారు, వ్యాప్తి. వీళ్ళిద్దరి మధ్య సృష్టి ప్రారంభమైనప్పుడు ఒక సంవాదం జరుగుతూ ఉంటుంది. ఈ విష్ణుమూర్తి వచ్చి అమ్మవారిని అడుగుతారు, అంటే శక్తి దగ్గరకు వచ్చి స్ప్రెడ్డింగ్ అంటే స్పేస్ అడుగుతుంది, ఎక్కడ అని. ఏంటి ఎక్కడ? శక్తి ఉంది, ఎక్స్పాన్షన్ అయి ఉంది, కావాల్సింది ఏంటి? మనం ఒక వస్తువుని తయారు చేయడానికి కావాల్సిన ఎనర్జీ ఉందండి, దానికి చుట్టూ కావాల్సినటువంటి సరంజామా కూడా ఉంది.
అవును,
ఇక కావాల్సింది ఏంటి?
పరికరం,
అనుసంధానం చేయడానికి కావాల్సింది టైం, ప్రారంభం.
టైం.
అది ఎక్కడా అని అడిగింది. అంటే ఆయన ఎవరంటే శివుడు. అమ్మవారు శక్తిగా ఉంది, విష్ణుమూర్తి వ్యాప్తించి ఉన్నాడు, కాలం కావాలి. ఆయన కాలుడు కదా, దిక్కులను ధరించిన వాడు, దిక్కులను అంబరాలుగా ధరించిన వాడు దిగంబరుడు, ఆయన కావాలి.
అవును.
ఆయన ఎక్కడున్నాడు అని చూస్తే విష్ణుమూర్తి చూశాడు, చూస్తే గజాసురుడి గర్భంలో ఉన్నారు అని చెప్తారు. అక్కడికి వెళ్ళి యుద్ధం చేసి ఆయన్ని తీసుకొస్తారు. అప్పుడు ఈవిడ తన శరీరం మీద నలుగుపిండి పెట్టి ఒక విగ్రహాన్ని తయారు చేసింది, ఒక మూర్తిని తయారు చేసింది. వస్తున్నటువంటి కాలాన్ని ఆపాడైన.
హెడ్ వెయిట్ గణేశుడు అంటే అప్పటికింకా గణేశుడు అవలా, ఒక ఒక బిడ్డ, ఒక బాలుడు ఆపాడు.
గణేష్ అవలే బాలుడు.
తలపొగరుతో అంటే అమ్మవారి శక్తిలో ఉన్నటువంటి అణువులని ఏకం చేస్తే ఒక రూపం తయారైంది. ఆ ఆ రూపానికి అంటే ఆటమ్స్ ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి కాలం హెడ్ వెయిట్ని రిమూవ్ చేసింది. అప్పుడు అమ్మవారు ప్రశ్నించింది, అంటే శక్తి ప్రశ్నించింది, మరి ఇప్పుడు దీన్ని ఎలా అని చెప్పేసి అంటే ఆయన ఒక మాస్ ఎనర్జీని, అంటే ఒక ఏనుగు తలని, అంటే ఏనుగుకి కళ్ళు, తొండం ఇవన్నీ కొన్ని డిఫరెంట్గా ఉంటాయి, పెద్ద చెవులు, అంటే ఒక మాస్ ఎనర్జీని తీసుకొచ్చి తన శక్తితో మిళితం చేసి తొడగడం జరిగింది. ఇంకొక జీవి యొక్క తలని పెట్టడం కుదిరే వ్యక్తికి తీసేసిన తలని పెట్టడం కుదరదు, అంటే సంథింగ్ ఏదో ఉంది.
ఎందుకు కుదరదు?
అంటే ఇది పూర్తిగా ఆటమ్స్, అమ్మవారి శక్తి మాత్రమే. ఇక్కడ శివుడి యొక్క కాలం యొక్క శక్తిని యాడ్ చేసి పెట్టడం వల్ల ఆయన పేరేంటండి? బాలుడు, అప్పటి వరకు బాలుడు ఉన్నాడు, ఆయన పేరేంటి?
బ వినాయకుడు, గణపతి.
గణపతి. అంటే గణ అంటే లెక్క. అప్పటి నుంచి టైం స్టార్ట్ అయింది. అంటే గణపతికి ఎందుకు చేయాలి మనం? టైం స్టార్ట్ now, గణాలకి అధిపతి, లెక్కింపడానికి ప్రారంభం అక్కడి నుంచి మొదలైంది. ఇక ఆ తర్వాత మిగతా సృష్టి అంతా జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ విష్ణుమూర్తి ఉన్నారు వైష్ణవులకి, శైవులకి శివుడు ఉన్నాడు, విశ్వక్షేణుడు, ఇవన్నీ ఎక్కడొచ్చినాయి? అమ్మవారు మొట్టమొదటిగా తయారు చేసింది గణపతినే కదా.
మరి విశ్వక్సేనుడు ఎక్కడి నుంచి వచ్చిండు?
అంటే మిగతావి ఇంకా, అంటే ఈ సృష్టిలో ఇంకా జరుగుతున్నటువంటి మిగతా అవన్నీ కలిపి ఇవి వస్తాయి. ఇది ఇది ప్రారంభం అండి. ఇది వేదంలో దీని గురించి డిస్కషన్ ఉంది. అంటే నేను నేర్చుకుంటున్న వేదిక యూనివర్సిటీలో ఇవన్నీ కూడా సైంటిఫిక్గా, సైంటిఫిక్కే. ఇప్పుడు ఇప్పుడు జనాలకు కావాల్సింది ఆటమ్స్, టైము, స్పేసు, ఇవన్నీ యాజ్ it is. అక్కడ వాటికి ఉన్న పేరు, టైం పేరు శక్తి, పవర్ పేరు శక్తి, అమ్మ, ఎక్స్పాన్షన్ విష్ణువు, టైం ఈశ్వరుడు, కౌంటింగ్ గణపతి. అంటే ఇప్పుడు ఓకే మీరు అన్నట్టు అనుకుందామండి, పూజ ప్రారంభంలో గణపతిని తీసేసి విశ్వక్షాన్ని పెట్టాం. ఇలా చేస్తున్న వాళ్ళు ఎవరికైనా వాళ్ళ జీవితంలో ప్రాబ్లమ్స్ రావడం ఆగిపోయినాయా? హెల్త్ ప్రాబ్లమ్స్ లేవా?
ఎందుకు లేవు? ఉన్నాయి అన్నీ.
అజ్ఞానం కాకపోతే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అంటారు.
అంతే కదా
శివకేశవులకి భేదమే లేదని శాస్త్రం చెప్తున్నప్పుడు
శాస్త్రం చెప్తుంది. శ్రీశైలంలో కూడా దానికి పర్టిక్యులర్గా ఉంది కదా, అక్కడ ఆల్రెడీ చెప్తుంది కదా.
అదే సార్, ఇవి దౌర్భాగ్యం. విడదీసి పాలించటం, భారతీయుల్ని బలహీనులు చేయటం కోసం ఇలాంటి వాటిని క్రియేట్ చేసి పెట్టేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అన్న మనకైనా ఉండాలి, మనం మార్చుకోవాలి. అందుకనే అంటే ఇప్పుడు ఐకమత్యం లేదు మనలో, మనలోనే చాలా రకాలు ఉన్నాయి.
లేదు.
దానివల్లే అన్య మతాలు వచ్చి ఇక్కడ యుద్ధం చేస్తున్నాయి, మనతో కొట్టుకు చేస్తున్నాం మనం. అంటే మనలో మార్పు రావాలి, ఐకమత్యం రావాలి. శివ శివ శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అని శాస్త్రమే చెప్తున్నప్పుడు నువ్వు గణపతిని పెట్టుకుని విశ్వక్షని పెట్టుకుని ఒకటండి అంటే పూజలు చేసేస్తేనే పుణ్యం వస్తుందా?
కాదు కదా. ఆల్రెడీ ఆయన ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసాడు. కృతజ్ఞత తెలియచేస్తూ ఉంటే ఇచ్చినవన్నిట్లు అనుభవించడానికి అర్హత ఉంటుంది. లేకపోతే అనారోగ్యాలతో, మానసికమైనటువంటి సంఘర్షణలతో, స్ట్రెస్లతో, ఇబ్బందులతో, ఒత్తిళ్లతో నరకాన్ని అనుభవిస్తాం.
అంతే.
రియాలిటీని ఎవరైతే యాక్సెప్ట్ చేయడో వాడు సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఇప్పుడు దీన్ని ప్రస్తావించే వాళ్ళు హ్యాపీగా ఉన్నారా అంటే, నేను కూడా విన్నాను, ఎక్కడ మానసరోవర యాత్ర కైలాసం, అక్కడే గణపతిని తీసి పెట్టాలి, ఏవో పెడితే బాగుంటుంది ఇలా ఏవో అనుకున్నారని చెప్పేసి అని. ఇవన్నీ అజ్ఞానం అండి. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు, పూజ్యులు, పూజింపదగుతున్నారు. ఇప్పుడిప్పుడే అంటే నేను బుడ్డ బుడ్డ అడుగులు వేస్తున్నాను వేదం విషయంలో, వేదం నేర్చుకుంటున్నాను కాబట్టి మరిన్ని విషయాలు మరింత కూలంకషంగా ఒక వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్లో రెడీ అయిపోతాను. ఎందుకంటే ప్రతి శ్లోకానికి అర్థం తాత్పర్యం చెప్పే స్థితికి తీసుకెళ్ళిపోతారు మా గురువులు. వేదం నేర్పిస్తున్నటువంటి అందరూ వేదాన్ని నేర్చుకోండి. వేదం నేర్చుకున్నవాడు ఎవ్వరూ కూడా అవతల వ్యక్తిని దూషించరు, అవతల శక్తి గురించి తక్కువగా మాట్లాడరు. ఇప్పుడు నేనేం దూషించట్లేదు, వాళ్ళు ఉన్న మీరు అడిగారు కాబట్టి గణపతికి విశ్వక్షేణుడికి అజ్ఞానం అది. మంత్రాలు ఒకటే ఉంటాయి, ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, అమృతోపస్తన్నమసి స్వాహ, అమృతో ఉదానమసి స్వాహ, సత్యం యహ శర్మై శ్రీతాం స్వాహ.
నారాయణ స్వాహ అంతే.
వేదమంత్రం ఇది.
ఓకే. మనకు మన ఇది చేసేటప్పుడు అది అవన్నీ చెప్పరు కంపల్సరీ.
ఇవన్నీ చేయాలండి, యజ్ఞం చేయాలండి. మీరు గణపతిని పిలిచారా, విశ్వక్షేణుని పిలిచారా కాదు, సమిధాదానం చేసి ఘృతాదానం చేస్తే ప్రకృతి బాగుంటుంది.
ఓకే.
యజ్ఞం చేస్తేనే, యజ్ఞం మాత్రమే మనల్ని రక్షిస్తుంది. ఘృతం వృద్ధయేత్తు బుద్ధి. స్వీకరించారనుకోండి మీలో బుద్ధి పెరుగుతుంది, సమర్పించారనుకోండి ప్రపంచంలో పెరుగుతుంది. యజ్ఞాలు చేయడం వల్ల బుద్ధి కుశలత ప్రపంచంలో పెరుగుతుంది. స్వీకరిస్తే నాలో బుద్ధి పెరుగుతుంది. నేను ఆవునేని నేను స్వీకరిస్తాను, నేను ఆవునేని దానం ఇస్తాను.
ఓకే.
యజ్ఞం ప్రతిరోజు ప్రతినిత్యము కూడా భాద్రపద మాసంలో మొదలుపెట్టాను, ఇప్పటి వరకు స్టిల్ కంటిన్యూ ప్రతిరోజు నిత్యాగ్నిహోత్రం నా ఇంట్లో జరుగుతుంది, చేస్తున్నాను. ఇక్కడ గణపతికి, విశ్వక్షేణుడికి, విష్ణుమూర్తికి, పరమేశ్వరుడికి, అందుకనే నా నుదుటి నా నామాలు అడ్డనామాలు ఉంటే నిలువుబొట్టు ఉంటుంది.
అవును.
నేను సూర్య ఆరాధకుణ్ణి. సర్వము అంటే సకల దేవతలు కూడా నమస్కరించేటువంటి ఒకే ఒక్క దైవం, కంటికి కనిపించే దైవం.
కనిపించే దైవం సూర్యుడు.
మీరు ఎప్పుడైనా ప్రసాదం పెడతారు కదా భగవంతుడికి ఇంట్లో, ఏ భగవంతుడైనా వచ్చి స్వీకరించడం చూశారు?
అవును, గుళ్ళలో
పోనీ అంటే చాలామంది చెప్తారు ఇక్కడ గుప్పడి పెట్టి తీసినట్టుంది, అలా ఏమన్నా విని ఉంటారు. కానీ మీరు ఉదయమే లేచి పరమాన్నాన్ని తయారు చేసి డాబా మీదకి వెళ్ళిపోయి తమలపాకేసి ప్రసాదం పెట్టండి, ఆయన మీ కళ్ళు ఎదురుగుండానే తింటాడు. తన కర చరణాదులతో స్పర్శించి ప్రసాదాన్ని స్వీకరిస్తాడు.
ఎండకి ఎండిపోతుందని చెప్తాం కదా,
దానిలో ఉన్నటువంటి సారాన్ని లాగేసుకుంటాడు. ఎప్పుడూ కాదనలేడండి. ఎప్పుడంటే వెంకటే
ఎవరు కాదని లేరు, అది జరుగుతుంది, మన కళ్ళ ముందు జరుగుతుంది కదా.
ఒకే ఒక్కటి ప్రత్యక్షంగా ఉన్నాడా దేవుడు? ఉన్నాడు.
సూర్యచంద్రులు కనిపిస్తారు మనకి.
ఇప్పుడు అలా వచ్చే ఆయన వెళ్ళిపోయే టైం అయింది, అస్తమిస్తూ ఉంటారు. ఆయన వెళ్ళిపోతున్నారని చెప్పేసి లేడు అనుకుంటున్నారా?
లేడు, మళ్ళీ పొద్దున వస్తాడు కదా.
ఆయన శక్తిని చంద్రుడికి ఇచ్చాడు. ఆయన ఆయన వచ్చేసాడు, ఈయన బదులు ఆయన ఉన్నాడు.
అవును,
ఈయన వెళ్ళిపోతే మళ్ళీ ఆయన వచ్చేస్తాడు.
అంతే.
ఇది నిరంతరం జరుగుతూ ఉంటుంది. కంటికి కనిపించే ఏకై అంటే మిగతా మతాల వాళ్ళు కూడా చెప్తారు దేవుడు ఒక్కడే, ఎస్ దేవుడు ఒక్కడే, అది సూర్యుడు ఒక్కడే, సర్వమతాల సారం ఒక్కటే, అన్ని సారాలు ఆయనలో, అన్ని సారాలు ఆయన లాగేసుకుంటాడు. సారాన్ని ఇస్తాడు, సారాన్ని పుచ్చేసుకుంటాడు. గట్టిగా మాట్లాడేమనుకోండి, నైట్ వెళ్ళి పడుకుంటాం, పొద్దుట లేగం.
లేక
ఆత్మకారకుడు. వాళ్ళు చేసే నమాజ్ ఐదు సార్లు చేస్తారు.
అవును
సూర్యోదయానికి పూర్వం, సూర్యోదయం తర్వాత, మధ్యాహ్నం సూర్యాస్తమయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత.
అవును.
మీకు జీసస్ ఆయన తన చివరి పలుకులు కొన్ని ఉన్నాయి, అద్భుతమైనటువంటి పలుకులు. నేను దాని మీద కూడా రీసెర్చ్ చేస్తున్నాను. నేను ఈశాపుత్రుడను, నేను ఈశాపుత్రుడను.
ఈసా పుత్రుడు,
ఈషా కాదు, మనకి కుదో ఆ కోయంబత్తూరులో ఉన్నటువంటి ఈషా కాదు, నేను ఈశాపుత్రుడను, మ్లేచ్ఛ జాతిని ఉద్ధరించడానికి వచ్చిన వాడను.
ఈసా.
అంటే మ్లేచ్ఛ జాతి అంటే స్నానాదులు ఉండవు వాళ్ళకి, గౌరవ మర్యాదలు వాళ్ళకే ఉండవు, వాళ్ళు ఎవరికి ఎవరు.
ఓకే
వీళ్ళలో మార్పు తీసుకురావడానికి జన్మ తీసుకున్నవాడను. ఆయన ఆకాశం వైపు చేతులెత్తి ఏం కనిపిస్తుంటుంది?
ఓకే.
ఒకడే కనిపిస్తుంటాడు.
సూర్యుడు.
నా తండ్రి ఆ మండలంలో దర్శనమిస్తున్నాడు. అంటే ఆయన కూడా సాధన చేశారు. ఆయన రాసిన స్వహస్తాలతో రాసిన తాళపత్ర గ్రంథాలు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా నేను ట్రై చేస్తున్నాను. ఆయన చేతిలో ఒక దండం ఉండేది, ఆయన ఒక కర్ర, చేతి కర్ర పట్టుకుని నడిచేవారట. అంటే కొన్ని రకాల దాంట్లో తిరిగినట్టు ఉంది, కొన్ని రకాల దాంట్లో ఒక షేప్ ఉంది దానికి. దాన్ని ఇప్పటికీ పూజిస్తున్నారు. ఒంట్లో బాగోకపోతే అక్కడికి వెళ్తారట వాళ్ళు, దాంతో హీలింగ్స్ కూడా జరుగుతాయి. అంటే ఆయన ఒక మంచి హీలర్గా ప్రాక్టీస్ చేసి మంచి హీలర్గా తయారయ్యారు. కాబట్టి అంటే మనం మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాం.
శివకేశవులకి అభేదం, గణపతికి విశ్వక్షేణుడికి అభేదం. మీరు వేరే ఎన్ని రూపాల్లో పిలుచుకున్నా కౌంట్ ప్రారంభం అంటే విఘ్నాలు లేకుండా, అంటే ఎలాంటి సమయాల్లో ఇబ్బందులు లేకుండా కాపాడమని కోరుకోవడానికి. అంటే మనలో ఐకమత్యం ఉంటే వేరే వాళ్ళకి ఎవరికి అవకాశం ఇవ్వం. విభజించు పాలించు అనే విధానంలో ఈ శైవులకి వైష్ణవులకి మధ్య ఇవి తీసుకురావడం జరిగిందని నేను అనుకుంటున్నాను. మారి అందరం ఐకమత్యంగా ఒకే ఒక మతం, నా నాదొక మతం అండి, మీరు వైష్ణవులు, మీరు శైవులు, నాది సూర్యుడు, సూర్యమతం. భగవంతుడు కనిపిస్తున్నాడు అంటే కనిపిస్తున్నాడు. నీ సూర్యుడిని ఆ విష్ణువుని, మీ శివుడిని ఆ విష్ణువుని సూర్యమండలంలో చూడు. శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్పాడు.
అవును.
కాబట్టి ఒకటే ఒక మతం ఉండాలి, అది సూర్యమతం అయి ఉండాలి, సూర్య సిద్ధాంతం అయి ఉండాలి. ఎందుకంటే ప్రపంచం ఆయన మీదే ఆధారపడి బ్రతుకుతున్నాం. ఆయన రాకపోతే మనం బ్రతకలేం.
ఇది నిర్ధారణ ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. సూర్యుడు నాలుగు రోజులు లేకపోతే ఐదు రోజులు మనకు ఐదు రోజులు సినిమా.
అంతే. అప్పుడు గొడవలు లేవుగా. ఇంకా మీరు వైష్ణవులు, మీరు శైవులు, గణపతి విశ్వక్సేనుడు ఒక్కటే.
అంతే.
ఆయన కూడా గణపతి అండి. సూర్యుడు కూడా గణాలకు అధిపతి, ప్రమద గణాలు. ఆయన తూర్పును ప్రయ బయలుదేరి అలా తిరుగుతూ ఉత్తర తూర్పు మీదుగా ఆగ్నేయం, ఆగ్నేయం మీదుగా దక్షిణం, దక్షిణం మీదుగా నైరుతి, నైరుతి మీదుగా పడమర, పడమర మీదుగా వాయువ్యం, వాయువ్యం మీదుగా ఉత్తరం, ఉత్తరం నుంచి ఈశాన్యం, ఈశాన్యం నుంచి మళ్ళీ తూర్పు, ఇలా తిరుగుతూ ఉంటాడు.
అవును.
ప్లస్ మళ్ళీ ఇలా తిరుగుతాడు. ఆ ఖండన రేఖల్లో జరిగేటువంటి సమయంలో మనకి అమావాస్య, పౌర్ణమిలు, చంద్రగ్రహణాలు ఇవన్నీ ఆయన చుట్టే. ఏ టు జెడ్ ఒక్కటే ఒకటి ఉండాలి. నేను కోరుకునేది భారతదేశం సస్యశ్యామలం అవడానికి అందరం కూడా సూర్యుని సౌర కుటుంబ సభ్యులం. ఒక్కటే ఒక్క మతం సూర్యమతం.
చాలా thank you sir.
సూర్యస్మతి.